హాయ్ అండి. కొన్ని Tailoring tips అయితే చెప్తాను. ఈ టిప్స్ కొత్తగా బ్లౌజులు కుట్టే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను కూడా కొత్తలో కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది పడిపోయేదనమాట. మనకి ఫ్రంట్ పార్ట్‌లో అంటే బ్లౌజ్ పీస్ తక్కువ ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్‌లో ఎక్కడైనా వి షేప్ అనేది లోతు అనేది వస్తదనమాట. మనకి మెయిన్ డాట్ దగ్గర రావచ్చు, పక్కకు రావచ్చు, లేదంటే సైడ్‌కి రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. ఈ వి షేప్‌ని ఎలా కవర్ చేయాలో నాకైతే తెలిసేది కాదండి. తర్వాత తర్వాత కుట్టగా కుట్టగా కొన్ని బ్లౌజులు నాకు అర్థమైందనమాట. అది కూడా క్లాత్ వేస్ట్ అవ్వకుండా. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనకి ఇక్కడ వి షేప్‌ని కవర్ చేయాలంటే ఏది పడితే అది క్లాత్ తీసేసుకుని కట్ చేసేసుకుని చేసేస్తాం. కానీ తర్వాత మనకి క్లాత్ తక్కువ అయిపోతుంది అనమాట. అందుకని ఇలా ఒక షేప్ వస్తుందండి. మీరు బ్లౌజులు కట్ చేసేటప్పుడు చూడండి, మన మెథడ్లో కట్ చేస్తే ఇలా షేప్ ఉన్న రెండు పీసులు అయితే ఉంటాయి. ఆ పీసుల్ని ఈ అతుకుల కింద వాడుకోవాలన్నమాట. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది. స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసేసానండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేస్తున్నాను. కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టుకుని ఫోల్డ్ చేసుకోండి, పీలుకుపోతుంది. ఇలాగా ఇలా పెట్టేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇలాగా, అంతే, ఇంకేమీ అవసరం లేదు. మీరు ఎక్కడ వీ షేప్ వచ్చినా కూడా ఈ పీస్ని వాడుకోండి. ఈ పీస్ దేనికి పనికి రావండి. మనం తర్వాత బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా పక్కనే ఉంటాయి, కావాలంటే నెక్కి వాడుకుంటాం తప్ప. సో ఈ పీస్ని ఇక్కడ వి షేప్ దగ్గర వాడుకుంటే మనకి మంచిగా అడ్జస్ట్మెంట్ అనేది అయిపోతుంది అనమాట. క్లాత్ అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా దీన్ని ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకుని ఇలాగా స్టిచ్ చేసేయండి. ఇలాగా మొత్తం కూడా. ఓకేనా? మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. అంతే, అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇది కూడా అయిపోయిందండి. ఇవన్నీ మనం మెయిన్ డాట్స్ వేసుకున్నామంటే చక్కగా వచ్చేస్తుంది. చూసారా ఎంత చక్కగా సెట్ అయిపోయిందో. పీస్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ చాలా ఇంపార్టెంట్ టైలర్స్కి మెయిన్. ఎంత తక్కువ క్లాత్ ఇచ్చినా మ్యాక్సిమం ట్రై చేయాలి, మరీ తక్కువ ఇచ్చేస్తే మాత్రం కాదు. అది కూడా ఎప్పుడో ఒకసారి ఇస్తేనే చేయాలండి. తెచ్చిన ప్రతి బ్లౌజు తక్కువ బ్లౌజ్ అయితే మాత్రం చెప్పేయాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనకే ప్రాబ్లము. ఒక బ్లౌజు కుట్టాల్సిన ప్లేస్లో మనం రెండు బ్లౌజులు కుట్టుకోవచ్చు. అయితే ఇక్కడ సైడ్కి అతుకులు పడతాయి కొంచెము మనకి హ్యాండ్ ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉన్నప్పుడు అని చెప్తాను కదా, ఈ పీస్ని వాడుకోవాలి. ఈ పీస్ ఎలా వస్తుందో తెలుసా మీకు? పైన కట్ చేసిన పీస్ అనమాట. ఇది ఇలా పెట్టుకుంటే మనకి సైడ్కి ఖచ్చితంగా వచ్చేస్తుంది. మనకి క్లాత్ వేస్ట్ అవ్వదు, వేరే క్లాత్ తీయాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కడ కట్ చేశానంటే ఇక్కడ కట్ చేశాను అనమాట. చూడండి, ఇక్కడ కట్ చేసిన పీస్ నేను కరువు తిప్పాను కదా, కరువు తిప్పినప్పుడు ఇక్కడ వచ్చిన పీస్ అనమాట. చూసారా, ఇలాగ బాక్స్లా ఉంది కదా, దీన్ని నేను కరువు తిప్పి కట్ చేసినందుకు నాకు ఈ పీస్ ఇలా వచ్చింది. ఈ షేప్ ఉన్నది మనం ఇక్కడ జాయిన్ చేసుకోవాలి. క్లాత్ అడ్జస్ట్మెంట్ ఉంటేనే మనం మంచిగా టైలర్గా ఎదగలం. ఎందుకంటే కొన్నిసార్లు మనకి తక్కువ పీసులు వస్తాయి.
నాకు అసలు అడ్జస్ట్మెంట్ వచ్చేది కాదు. పక్కన ఆంటీ ఏం చేశారంటే చాలా తక్కువ బ్లౌజ్ పీసులు ఇచ్చేవారనమాట. మొహమాటం కొద్దీ కుట్టేదాన్ని. నేను ఫస్ట్ ఏం చేసేదానంటే పేపర్ మీద కట్ చేసి కుట్టేసేదాన్ని. అంటే పేపర్ మీద కట్ చేసి అప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకుని కట్ చేసుకునేదాన్ని ఒరిజినల్ క్లాత్ని. అలా అలవాటైపోయింది నాకు. అవి ఇచ్చిన బ్లౌజులన్నీ కూడా చిన్న చిన్న బ్లౌజ్ పీసులు అనమాట, 40+ సైజు. స్టార్టింగ్లో నేను చాలా బాధ అనిపించేది, ఏంటి ఇంత తక్కువ పీసులు ఇస్తున్నారు, మళ్ళీ మొహమాటం కదా, కుట్టనంటే ఏమో ఏమనుకుంటారో ఏంటనేది ఇబ్బంది పడేదాన్ని. అలా చేయటం వల్ల నాకు అడ్జస్ట్మెంట్ అనేది బాగా వచ్చేసింది, క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది. పైగా నేను ఎవరైనా తెలిసిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు అస్తమాను చిన్న పీసులు తెచ్చారని కుట్టట్లేదు, టైం వేస్ట్ అయిపోతుంది కదా. ఏదో ఇలాంటి మొహమాటం ఉన్న వాళ్ళకే కుడుతున్నాను. కానీ అలా నాలెడ్జ్ అనేది చాలా బాగా వచ్చిందండి నాకు, మంచిగా తక్కువ క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది. అందుకనే మీతో ఇన్నిసార్లు చెప్తున్నాను, క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ వస్తుంది అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇటు కూడా అంతే, ఇటు కూడా అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేయండి. అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే, చూసారు కదా. రెండో సైడ్ కూడా అంతే. అలాగా 4 పీసులు వస్తాయి. నాకు ఇక్కడ హెమ్మింగ్ పట్టీ కోసం కుడుతున్నానండి, అందుకు నేను ఒక పావించి వరకు లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేశాను. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే. ఇలా ఒక ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఈ రెండు సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని చెక్ చేసుకోండి ఆర్మ్ లూజ్ కరెక్ట్గా ఉండేటట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి.